భారత్ శ్రీలంక వేదికలుగా జరగనున్న టీ ట్వంటీ వరల్డ్ కప్లో బంగ్లాదేశ్ క్రికెట్ జట్టు ఆడేందుకు సిద్ధంగా లేనట్టు సమాచారం. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్న నేపథ్యంలో బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు ఈ నిర్ణయం తీసుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్ ఆడేందుకు ఇండియాకు వెళ్లడం ఇష్టం లేదని ఐసీసీకి బంగ్లాదేశ్ ఈమెయిల్ ద్వారా తెలిపింది. బంగ్లా క్రికెటర్ ముస్తాఫిజుర్ రెహమాన్ను I P L two thousand twenty six నుంచి తొలగించిన తర్వాత బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు తక్షణమే ఈ నిర్ణయం తీసుకుంది. ఐసీసీ బంగ్లాదేశ్కు మినహాయింపు ఇస్తే ఆ దేశం పాకిస్తాన్ లాగానే తమ మ్యాచ్లన్నీ శ్రీలంకలోనే ఆడనుంది. వరల్డ్ కప్ కు నెల రోజుల సమయం మాత్రమే ఉండడంతో త్వరలోనే బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు నుంచి అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. Bangladesh T twenty world cup మ్యాచ్లను మార్చాలన్న నిర్ణయాన్ని బీసీసీఐ తిరస్కరించింది. దీనిని లాజిస్టికల్ పీడకలగా చెప్పుకొచ్చింది. ఐసీసీకి పంపిన మెయిల్లో మూడు విషయాల గురించి ప్రస్తావించారు. మొదటిది, ముస్తాఫిజుర్ను I P L two thousand twenty six నుంచి ఎందుకు తొలగించారు? రెండోది, ప్రపంచ కప్లో బంగ్లాదేశ్కు భద్రతా విషయంలో ఆందోళనలు ఉన్నాయని, ఆటగాళ్లు మాత్రమే కాకుండా వారితో పాటు మీడియా, అభిమానులు, స్పాన్సర్లు కూడా ప్రపంచ కప్ను చూడడానికి ఇండియాకు వస్తారని బీసీబీ అధికారి ఒకరు అన్నట్టు సమాచారం. I P L two thousand twenty six నుంచి బంగ్లాదేశ్ క్రికెటర్ ముస్తాఫిజుర్ రెహమాన్ను కోల్కతా నైట్ రైడర్స్ తప్పించింది. బంగ్లాదేశ్తో పెరుగుతున్న ఉద్రిక్తతల నేపథ్యంలో బీసీసీఐ ఈ నిర్ణయం తీసుకుంది. వేలంలో ముస్తాఫిజుర్ను తొమ్మిది పాయింట్ రెండు సున్నా కోట్లకు నైట్ రైడర్స్ దక్కించుకుంది. ముస్తాఫిజుర్ను తప్పించడం పట్ల బంగ్లాదేశ్ ప్రభుత్వం అసహనంగా ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ముస్తాఫిజుర్ను కేకేఆర్ రిలీజ్ చేసిన వెంటనే భారత్ వేదికగా జరగబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్ మ్యాచ్లను శ్రీలంకకు మార్చాలని బంగ్లాదేశ్ క్రీడా మంత్రిత్వ శాఖ ఇప్పుడు బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డును ఆదేశించినట్లు సమాచారం. జైషా నేతృత్వంలోని ఐసీసీతో ఈ విషయాన్ని చర్చించి ఇండియాలో జరగనున్న బంగ్లాదేశ్ ప్రపంచ కప్ మ్యాచ్లకు వేదిక మార్పు కోరాలని బీసీబీని కోరినట్లు క్రీడా మంత్రిత్వ శాఖ సలహాదారు ఆసిఫ్ నజ్రూల్ తెలిపారు. T twenty world cup schedule ప్రకారం ఇండియాలో బంగ్లాదేశ్ మొత్తం నాలుగు లీగ్ మ్యాచ్లు ఆడనుంది. మూడు కోల్కతాలో, ఒకటి ముంబైలో జరగనుంది. ఫిబ్రవరి ఏడున వెస్టిండీస్, ఫిబ్రవరి తొమ్మిదిన ఇటలీ, ఫిబ్రవరి పద్నాలుగున ఇంగ్లాండ్తో కోల్కతాలో మ్యాచ్లు ఆడనుంది. ఫిబ్రవరి పదిహేడున ముంబైలో నేపాల్తో మ్యాచ్ ఆడాల్సి ఉంది. ఈ నాలుగు మ్యాచ్లను శ్రీలంకలో ఆ దేశ క్రీడా మంత్రిత్వ శాఖతో పాటు బంగ్లా క్రికెట్ ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు. మరి ఈ వివాదంపై అటు ఐసీసీ, ఇటు బీసీసీఐ ఎలా స్పందిస్తాయో చూడాలి.